Veg biryani, that too immunity booster biryani ఏ విధంగా ప్రిపేర్ చేస్తారో నేను మీకు ఈ వీడియోలో చూపెట్టబోతున్నాను. రెగ్యులర్గా నాన్ వెజ్ కాకుండా వెజ్ తినే వాళ్ళకి ఇది ఒక స్పెషల్ బిర్యానీగా చెప్పొచ్చు. ఎందుకంటే వెజ్లో ఎక్కువగా ఇమ్యూనిటీ ఎందులో ఉంటుందో చూస్ చేసి మరి కస్టమైజ్డ్గా పక్కా ఇమ్యూనిటీ బూస్టర్ బిర్యానీ ఏ విధంగా ప్రిపేర్ చేస్తారన్నదే ఇది నా ఈ స్పెషల్ వీడియో. ఈ బూస్టర్ vegetable biryani ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మనము బియ్యాన్ని నానబెట్టుకోవాలి ఒక గంట పాటు. అందుకోసం టూ అండ్ హాఫ్ గ్లాసు, రెండున్నర గ్లాసులలో నేను బియ్యాన్ని తీసుకున్నాను. అరౌండ్ హాఫ్ కేజీ వరకు ఇది ఉంటుంది. ఇది ఫోర్ టు ఫైవ్ మెంబర్స్కి సరిపోయే బిర్యానీ నేను ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు అది నానే లోపు మనము ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకుందాము. థిక్గా ఉన్న వేరే ప్యాన్ అయినా సరిపోతుంది. అందులో ఒక వన్ కప్ వరకు ఆయిల్ని హీట్ చేసుకున్న తర్వాత ఐదారు లవంగాలు, ఐదారు ఇలాచీలతో పాటు ఒకటి లేదా రెండు మీడియం సైజు దాల్చిన చెక్కతో పాటు ఒక హాఫ్ స్పూను సాజీరా, రెండు బిర్యానీ ఆకుని ఒక రెండు నిమిషాల పాటు మనం నూనెలో వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మీడియం సైజు ఆనియన్ ఈ విధంగా పీసెస్ కట్ చేసుకొని ఇప్పుడు అందులోనే యాడ్ చేసుకున్న తర్వాత అది కూడా బాగా ఒక నిమిషం పాటు వేయించిన తర్వాత పచ్చిమిరపకాయలు ఒక మూడు నుంచి నాలుగు వరకు ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు నిమిషాల తర్వాత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక స్పూన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఫ్లేవర్ అంతా మనకి బాగా వస్తుంది ఆయిల్లో ఇవన్నీ మనం వేయించుకునేటప్పుడు. ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా యాడ్ చేసిన తర్వాత ఒక నిమిషం పాటు మనం వెయిట్ చేసిన తర్వాత ఉప్పు టేస్ట్కి తగ్గట్టుగా యాడ్ చేసుకోవాలి. ఉప్పు కూడా మనం యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర తురుముతో పాటు పుదీనా తురుము కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. అదంతా కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక్క నిమిషం పాటు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందే కట్ చేసి రెడీగా పెట్టుకున్న ఆలుగడ్డని ఇందులో యాడ్ చేస్తున్నాను ఒక వన్ కప్ వరకు. దాంతో పాటే క్యారెట్ ఒక వన్ కప్పు చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేస్తున్నాను. చాలా మంచిది ఆలుగడ్డ కానీ క్యారెట్ కానీ. పిల్లలు ఎవరైతే ఈ విధంగా తినరో మనం ఇట్లా బిర్యానీ లేదా రైస్ మాదిరిగా ప్రిపేర్ చేసి వాళ్ళకి ఇచ్చినట్టయితే వాళ్ళకి అందాల్సిన న్యూట్రియంట్స్ కూడా అందుతాయి. అట్ the same time వాళ్ళు ఈజీగా తినొచ్చు. ఇప్పుడు ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు మనం ఆలు క్యారెట్ని వేయించుకున్న తర్వాత ఒక కప్పు పెరుగుని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఫస్టే క్యారెట్ ఆలు వేయించుకోవడానికి రీజన్ అవి కొంచెం గట్టిగా ఉంటాయి, ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి అవి ముందే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు పెరుగు కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా బాయిలింగ్ స్టేజ్కి వచ్చే టయానికి మనము బ్రోకోలీ ఇందులో యాడ్ చేస్తున్నాను. Broccoli one of the best immune booster vegetable అని చెప్పొచ్చు. చాలా మంచిది మన హెల్త్కి. ఖచ్చితంగా ఇది స్కిప్ చేయకుండా వేసుకోండి, లేదంటే మీరు రెగ్యులర్గా యూస్ చేసే గోబీ పువ్వుని కూడా యాడ్ చేసుకోవచ్చు.
సో ఇప్పుడు బ్రోకోలీ కొంచెము బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను కొంచెం లేటుగా ఇది యాడ్ చేస్తున్నాను. అందుకే ఫస్ట్ ఆలు ఇంకా క్యారెట్ యాడ్ చేసుకున్నాను. బ్రోకోలీ యాడ్ చేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అయిన తర్వాత ఆయిల్లో మంచిగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకున్న బియ్యాన్ని మొత్తం కూడా ఇందులో యాడ్ చేసుకొని రెండు గ్లాసులు వాటర్ నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇంతకుముందు మనం టూ అండ్ హాఫ్ గ్లాసు దగ్గర దగ్గర హాఫ్ కేజీ వరకు నేను బియ్యాన్ని నానబెట్టుకున్నాను కాబట్టి సేమ్ అదే గ్లాస్తో టూ గ్లాసెస్ రెండు గ్లాసులు నీళ్ళని నేను ఇందులో యాడ్ చేస్తున్నాను. లేదా ఇంకొక హాఫ్ గ్లాసు మీరు పెంచుకోవచ్చు కూడా, కొంచెం మెత్తగా అవుతుంది. సో ఇప్పుడు ఉప్పు ఏమైనా తక్కువ ఉన్నా చూసుకోండి, ఒకసారి ఉప్పు కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మూత అనేది పెట్టేసుకుందాము. ప్రెషర్ కుక్కర్ గ్యాస్ కిట్ తీసేసుకొని అండ్ విజిల్ కూడా రిమూవ్ చేసుకొని మొత్తం టైట్గా దాన్ని పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు పెట్టి ఎప్పుడైతే ప్రెషర్ వస్తుందో బయటికి అప్పుడు కంప్లీట్గా లో ఫ్లేమ్లో ఉడకబెట్టుకోవాలి. మీరు చూసినట్టయితే మన బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. జస్ట్ ట్వంటీ మినిట్స్ టైం మాత్రమే పట్టింది. సో ఇప్పుడు మీరు చూసినట్టయితే చాలా బాగా రెడీ అయింది. ఇప్పుడు ఒకటి లేదా రెండు స్పూన్లు నెయ్యితో పాటు ఫ్రైడ్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కొంచెము పుదీనాతో పాటు ఇప్పుడు ఒక పావు కప్ లేదా హాఫ్ కప్పు పాలలో కుంకుమ పువ్వు యాడ్ చేసి మొత్తం కూడా దానిపైన ఈ విధంగా స్ప్రింకిల్ చేసుకుందాము. ఒక మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ బాగా ఉంటుంది, పిల్లలకి ఖచ్చితంగా నచ్చుతుంది. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ వరకు మనం అట్లానే ఉండనివ్వాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని జస్ట్ దమ్ అన్నమాట. అవన్నీ కూడా మంచిగా అదంతా ఫ్లేవర్ అనేది అందులో బాగా స్ప్రెడ్ అవుతుంది. అందుకోసం ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ తర్వాత మనం సర్వ్ చేసుకున్నట్టయితే ఆనియన్ లేదా నింబుతో సర్వ్ చేసుకుంటే కనుక ఇంకా అంటే ఇంకా సూపర్గా ఉంటుంది.